మాతృశ్రీ జీవితమహోదధిలో తరంగాలు అధ్యాయం ఎనిమిది. అవనియే ఆరాధ్య దైవం. అమ్మమ్మ అంత్యక్రియలకు మన్నవ వెళ్ళి వచ్చిన తర్వాత బాపట్లలో అమ్మ రోజూ భావనారాయణ స్వామి దేవాలయానికి వెళ్ళేది. అదే వేళకు పంగులూరి శేషతల్పసాయి గారి కుమార్తె అనసూయ, మాధవపెద్ది కాళిదాసు గారి కుమార్తె నాగలక్ష్మి వచ్చేవారు. ఆ దేవాలయ ఆవరణలోని పొగడ చెట్టు క్రింద ముగ్గురు కొన్ని గంటల కాలం గడపడం వారి అలవాటు. వారిద్దరూ అప్పుడప్పుడు గుడిలో కొబ్బరికాయలు కొట్టేవారు. అమ్మ మాత్రం ఎప్పుడూ కొట్టలేదు. ఒక రోజున నాగలక్ష్మి అడిగింది, ఎప్పుడూ ఒక్క టెంకాయన్నా తెచ్చుకోవే? మట్టి తెచ్చిందిగా, పంగులూరి అనసూయ పరిహాసంగా అన్నది. ఏం చేసేది, నేను టెంకాయ ఎవరిని అడిగేది? అడిగినా ఇస్తారో ఇవ్వరో అంటూ అమ్మ క్రింద చూచింది. తన పాదాల వెంట ఇసుక లోపలికొచ్చింది. అయితే కొబ్బరికాయ తెచ్చిన వారి వెంట ఈ ఇసుక రాదా అంటూ వారి పాదాల వంక చూచింది. వారి పాదాలకు ఇసుక ఉన్నది. అసలు పాదాలకు ఇసుక గాని మట్టి గాని ఎందుకవుతుంది అని వారిని అమ్మ అడిగింది. నేల మీద నడుస్తాం కనుక. నేలపై నడవని వారెవరైనా ఉంటారా అని అమ్మ అడుగుతూ ఉండగా అందరూ కలిసి దేవాలయ ప్రాంగణం దాటి వచ్చారు. మనుషులు అధిక భాగం నేలపైనే నడుస్తున్నారు. ఏ కొందరు కార్లలోనూ సైకిళ్లపైనో తిరుగుతున్నా అవి నేలపైనే నడుస్తున్నాయి. పశువులన్నీ నేలపైనే నడుస్తున్నాయి. పక్షులు చెట్లపై వాలి ఉన్న చెట్లు భూమి ఆధారంగానే ఉన్నాయి. వాటన్నింటిని గురించి వారికి వివరిస్తూ అమ్మ లోపలికొచ్చి కొన్ని పూలు తులసి దళాలు కోసుకుని దేవాలయంలోనికి వెళ్ళింది. అర్చకుడు అన్యకార్య నిమగ్నుడై ఉన్నందున తెచ్చిన పూలు దళాలు నేల మీద పెట్టి అమ్మ మౌనంగా నిల్చున్నది. అర్చకుడు చూచి అయ్యో అయ్యో అని అరుస్తూ, క్రింద పెడతావే, తప్పు కదూ, అమ్మవారి పూలు క్రింద పెట్టవచ్చునా అన్నాడు. చెట్టు క్రిందనే మొలిచింది కదా అని క్రిందనే పెట్టాను, తప్పు అని తెలియలేదు. అయితే చెట్టు క్రింద మొలవడం కూడా తప్పేనా అమ్మ అడిగింది. ఆ ప్రశ్నకు ఆ అర్చకుడు సమాధానం చెప్పేవాడో చెప్పలేనివాడో గాని అంతలో చాలామంది లోపలికి రావడంతో అర్చకునికి ఆ పరీక్ష తప్పింది. స్నేహితురాండ్రు ముగ్గురు బయటకు వచ్చి మండపంలో కూర్చున్నారు. వారిద్దరూ అమ్మకు ఒక కొబ్బరి చిప్పిచ్చారు. ఆ చిప్పను అమ్మ ముక్కలు ముక్కలు చేసి, చూశారు, ఒకటే అనేకమైంది అన్నది. అవును అన్నారు వారిద్దరు. వారికి అందులో విశేషమేమీ కనిపించలేదు. అమ్మ కూడా ఆనాడు వారికి అంతకంటే వివరించి చెప్పలేదు. చీకటి పడింది. వారిద్దరూ ఇళ్లకు వెళదామన్నారు. అమ్మ ఇంకా కొంచెంసేపు అక్కడనే ఉంటానన్నది. వారు వెళ్ళిపోయారు.
కొబ్బరికాయ అంటే ఏమిటి? కొబ్బరికాయ ఎందుకు కొట్టాలి? అమ్మ ఆ మండపంలో కూర్చుని గుళ్ళోకి వచ్చే ప్రతి మనిషిని అడిగింది. కుంటి ప్రశ్న, గుడ్డి ప్రశ్న అనుకుంటూ అందరూ వెళ్ళిపోయారు. ఏ ఒక్కరూ నిలబడి సమాధానం చెప్పకపోయినా కనీసం అందుకు ప్రయత్నమైనా చేయలేదు. ఆ రాత్రి ఆవరణలో స్థానాచార్యులు గారు రామాయణం పురాణం చెప్పారు. అందులో అంతా ధర్మ ప్రబోధమే. పురాణ ప్రవచనం సమాప్తం కాగానే అమ్మ ఆచార్యుల వారి వద్దకు వెళ్ళింది. ఆచార్యులు గారు, ఏమమ్మా, ధర్మం అంటే ఏమిటి? చేసేది ధర్మమా, చెప్పేది ధర్మమా, చూచేది ధర్మమా? అసలు ధర్మం అంటే ఏమిటి? అమ్మ గబగబా అడిగేసింది. చిన్నపిల్లవు, నీకెందుకమ్మా ఈ ప్రశ్నలు అంటూ శ్రోతలు పలికే ప్రశంసా వాక్యాల శ్రవణంతో తన్మయమవుతూ ముందుకు సాగిపోయారు ఆచార్యుల వారు. అడిగే ప్రశ్నకు సమాధానం ఇవ్వాల్సిన ధర్మం మీకు లేదా అన్న అమ్మ ప్రశ్న ఆ పెద్దల పలకరింపుల్లో ఆయనకు చేరనే లేదు. అమ్మ తిరిగి వెళ్ళి మండపంలో కూర్చున్నది. అంతలో బాపట్ల సుబ్బారావు గారు వచ్చారు. ఆయన అమ్మను చూచి, ఏమమ్మా ఇంతసేపున్నావేమిటి? చాలా పొద్దుపోయింది, ఎనిమిదయింది. మీ ఇంట్లో నవరాత్రి పూజ కదా, మీ మేనత్తగారు కలశం పెట్టలేదు? పెట్టారు గాని నేనొకటి అడుగుతాను చెప్తారు? అడుగమ్మా. ఇద్దరం కలిసి పొగడి చెట్టు క్రింద కూర్చుందాం పదండి. ఇద్దరు వెళ్ళి చెట్టు క్రింద కూర్చున్న తర్వాత అమ్మే ప్రారంభించింది. దేవునికి పూజ చేసే పసుపు, కుంకుమ, దేవునికి పెట్టే సొమ్ములు, కట్టిన గుడ్డలు, పెట్టే నివేదనలు, ఈ పాత్రలు, ఈ పళ్ళాలు, వీటి పుట్టుకెక్కడా, తయారెక్కడా? దానికి ఆయన సమాధానం చెప్పారు. పసుపు భూమి నుండే, కుంకుమ అంటే పసుపుతో తయారైనదే కాబట్టి కుంకుమ భూమి నుండే, సొమ్ములంటే వెండి బంగారాలే కదా, అవి భూమి నుండి, గుడ్డలు నూలు నుండి, నూలు ప్రత్తి నుండి, ప్రత్తి భూమి నుండి. ఇక నివేదనలంటే అన్నం, కూరలు, కాయలు, పండ్లు అన్నీ భూమి నుండే. ఇక పాత్రలు పళ్ళాలంటావా, అన్ని లోహాలు భూమి నుండే. ఇంతకు ఆ పూజ చేయించుకునే దేవుడెక్కడ పుట్టాడు? అడిగిందమ్మ. గుళ్ళో ఉన్న విగ్రహాలా? సుబ్బారావు గారికి సందేహం కలిగింది. విగ్రహాలంటే దేవుడు కాదా అన్నదమ్మ. కాకే కాకే దేవుడే సుబ్బారావు గారు నసిగారు. మరి నేను దేవుడంటే గుళ్ళో ఉన్న విగ్రహాలా అంటారే?
చిన్నపిల్లవు, నీకెందుకు ఈ దేవుడు దయ్యాలు, వెళ్ళు వెళ్ళు ఇంటికి. సుబ్బారావు గారింటికి వెళ్ళిన తర్వాత అమ్మ తిరిగి వచ్చి మండపంలో పడుకున్నది. అంతలో చిదంబరరావు గారి గుమాస్తా అయిన ముక్తినూతలపాటి శ్రీరాములు గారు వచ్చారు. వెంట కొందరు స్నేహితులున్నారు. ఈ సమయంలో అమ్మను చూచి ఆయన ఆశ్చర్యంతో, ఎందుకమ్మా ఇక్కడ ఉన్నావు, పోదాం పదా అని అమ్మను ఎత్తుకుని ముద్దు పెట్టుకుని స్నేహితులతో అన్నారు. తల్లిలేని పిల్ల, చాలా బుద్ధిమంతురాలు, అల్లరి చేయదు. ఇంకా ఏం నీకు పిల్లలు లేరుగా, పెంచుకో స్నేహితులు సలహా ఇచ్చారు. చాలా పొద్దుపోయిందమ్మా, ఇంటికి వెళదాం పదా. శ్రీరాములు గారు తిరిగి అమ్మను ఎత్తుకోబోయారు. అమ్మ ఇంకా కొంచెంసేపు అక్కడనే ఉంటానన్నది. శ్రీరాములు గారు మళ్ళీ అడిగారు ఇంటికి పోదామని. బుద్ధిమంతురాలిని అన్నారుగా, మీరు చెప్పినట్లు వినకపోయినా అంటారా? బుద్ధిమంతురాలంటే ఏమిటండి? బుద్ధి కలిగిందనా? బుద్ధి లేనివారు ఉండరుగా, కుక్కకు కూడా బుద్ధి ఉన్నది అని శ్రీరాములు గారి వెంట ఉన్న వారి పెంపుడు కుక్కను చూపించింది అమ్మ. బుద్ధి అంటే గుణమమ్మా. గుణం లేనివి ఉండవుగా, అన్నిటికీ గుణాలున్నాయిగా. ఈ అమ్మాయి చాలా అసాధ్యురాలుగా ఉన్నదే, స్నేహితులు విస్తుపోయారు. నీకు కాని ఇస్తాను గాని కొట్టు మూత వేయబోతున్నారు, ఏమైనా కొనుక్కొచ్చుకో పో శ్రీరాములు గారు జేబులో చేయి పెట్టారు. నేను కానివ్వమనే అంటున్నాను. శ్రీరాములు గారు కాని తీసి ఇవ్వబోయారు. అమ్మ చేయి చాపలేదు. తీసుకో అని శ్రీరాములు గారు చేతిలో పెట్టబోయారు. నేను సంభాషణ కానివ్వమంటున్నాను అని అమ్మ వివరంగా చెప్పింది. స్నేహితులు పకపకా నవ్వి అన్నారు, కవిగారి మనవరాలు గదూ. అందరూ బయలుదేరారు. అమ్మ కూడా శ్రీరాములు గారి చిటికిన వేలు పట్టుకుని బయలుదేరింది. కొంత దూరం వెళ్ళి చూసుకుంటే శ్రీరాములు గారి వెంట అమ్మ కనిపించలేదు. అమ్మ ఏది అని శ్రీరాములు గారు స్నేహితులను అడిగారు. ఎవరూ అమ్మ ఎప్పుడు ఎటు వెళ్ళినది గమనించలేదు. అమ్మ తిరిగి దేవాలయానికి వచ్చి తిన్నగా గర్భాలయంలోకి వెళ్ళి ఒక మూల నిల్చున్నది. అర్చకుడు అమ్మను చూడక తలుపులు వేసి వెళ్ళిపోయాడు. అమ్మ రాజ్యలక్ష్మి అమ్మవారి విగ్రహం దగ్గరికి వెళ్ళి, ఆయన దేవుడంటే విగ్రహాలా అన్నాడే, దేవుడు వేరు విగ్రహాలు వేరా, విగ్రహాలే దేవుడా అని ఆలోచించుకుంటూ విగ్రహం కళ్ళకు పెట్టిన డిప్పలను లాగివేసి కన్నుల కోసం చూసింది. కనిపించలేదు. కట్టిన గుడ్డలు విప్పదీసింది. రాయి మాత్రం మిగిలింది. రాతికి పూసిన రంగులు చేతికి జిడ్డుగా తగిలాయి. అమ్మ పిలిచింది. రాయి పలకలేదు. కదిలించింది. కదలలేదు. అమ్మవారు అన్నీ ఉన్నప్పుడు ఒక రకం, తీసినప్పుడు ఇంకొక రకం. ఈ అలంకారమేనా దేవుడు అని అమ్మ తనలో తానే అనుకుంటూ ఈ సొమ్ములు చేసినవాడు దేవుడా? ఈ చీర దేవుడా? ఈ రాయి చెక్కినవాడు దేవుడా? వీటినన్నిటినీ దేవుడు అనుకున్నవాడు దేవుడా? అసలు ఈ పదార్థాలన్నీ ఇచ్చిన భూమి దేవుడా? ఈ భూమిని కూడా ఎందుకు పూజ చేయకూడదు? భూమి అన్నిటికీ ఆధారం కదా అని తనలో తానే ప్రశ్నించుకున్నట్లు అమాయకమైన ఈ లోకాన్ని, ప్రజల మూఢత్వాన్ని ప్రశ్నిస్తూ ఒక మూలన ఉన్న మట్టిలో గుప్పెడు చేతికి తీసుకుని ఆ మట్టి వంక తదేకంగా చూస్తూ, అమ్మా, నీలో పుట్టి నీలో పెరిగి నీలో లయమయ్యే వస్తువులన్నిటికీ పూజ చేస్తూ నిన్ను గుర్తించనివ్వకుండా చేస్తున్నావా? దున్నినా తన్నినా సహిస్తున్నావు. మంచి చెడు విభేదం లేకుండా అన్నిటినీ భరిస్తున్నావు. నీ గుండెల్లో ఎన్ని అగ్నిపర్వతాలున్నాయో వాటిని నీలోనే దాచుకుని పైకి నిశ్చలంగా కనిపిస్తూ ఈ సర్వ జగత్తుకు ఆహారమిచ్చి పోషిస్తున్నావు. కొందరు మూర్ఖులు నీకోసం దారుణ రణ మారణ హోమాలు చేసి నీ అనుంగు బిడ్డల కుత్తుకలు కోసినా, నీ రమణీయ శరీరం రక్తసిక్తం చేసినా, నీ గుండెలను గొడ్డలితో వ్రయ్యలు చేసినా ఈషణ్మాత్రమూ చెలించవు, వారిని నిరసించవు, వారిని నిందించవు, వారిని దండించవు. పైగా ఆ దుర్మార్గులకు నీ చల్లని ఒడిలో స్థానమిచ్చి సేద తీర్చి. అమ్మలో ఆవేశము ఆవేదన పొంగిపోయాయి. కొంచెంసేపు మౌనంగా భూమి వంక చూస్తూ, ఎందుకమ్మా నీకీ సహనం? ఎవరు గుర్తిస్తారు నీ ఔదార్యం? నీ హృదయం ఎవరికి అర్థమవుతుంది? కొన్ని క్షణాలు మళ్ళీ మౌనంగా ఉండి, అవును, ఎవరి కోసమూ కాదు, ఎవరి ప్రశంసల కోసమూ కాదు, అది నీ గుణం, అది నీ ధర్మం, అది నీ మహోత్తమ మహోదార విశిష్ట విశాల వినిర్మల హృదయ స్వభావం. ఆ హృదయంలో నిరంతరం అంతర్వాహిని అయి సముత్తుంగ తరంగితమై ప్రవహించే మధుర మధుర మమతామృత స్రవంతి ప్రభావం. సానుభూతితో నిండిన హృదయంతో అమ్మ నేలపై సాష్టాంగపడి కౌగిలికందని భూమిని కౌగిలిలో ఇముడ్చుకోవాలని తన గుండెలను తన బాహువులతోనే గట్టిగా బంధించుకుని అన్నది, అమ్మా, నిస్వార్థము నిరుపమానము అయిన నీ చరిత్ర ఎంత పవిత్రమైనది! త్యాగభరితము రాగసహితము అయిన నీ జీవితం ఎంత దివ్యమైనది! అందుకే ఈ సర్వ జగత్తుకు నీవే మాతృమూర్తివంటాను. ఈ విశాల విశ్వమంతటిలోనూ నీవే సహనదేవతవంటాను. ఈ సమస్త జనులు నిన్నే పూజించాలంటాను. అహరహము నిన్నే ఆరాధించాలంటాను. అధ్యాయం ఎనిమిది సమాప్తం. జయ హో మాతా.